నువ్వు అల్లరి చేసి పొలం అయితే మా ఇంటికి రాకు, అర్థమైందా? ఏంటి అది కావాలా నీకు? నువ్వు కూడా వెళ్ళిపో స్నూపీ, వెళ్ళిపో. అది కావాలంటే వెళ్ళిపో, నువ్వు కూడా రాకు. అల్లరి చేసి పొలం అయితే నువ్వు ఇంటికి రాకు. ఇది మా స్నూపీని ఏడిపిస్తాను కండి ఈ మాటలో. చూడండి దాని ఫీలింగ్స్ని ఎలా చెప్తుందనో చూడండి పాపం. వద్దు వద్దు, నువ్వు రాకు. ఏ స్నూపీ పంపించేద్దామా? ఇంకెప్పుడైనా అల్లరి చేస్తావా? అది అల్లరి చేస్తే స్నూపీని నిన్ను బయటకు పంపించేస్తాం. చూసారా చూసారా, అదిగో ఇది కూడా యాక్టర్. ఇది దీనికి మాటలన్నీ అర్థమైపోతున్నాయి స్నూపీ దానికి. చూసారా అది కాదు, ఇప్పుడు ఇది ఇలా కామ్గా ఉంది కదండి. చూడండి ఇప్పుడు లోపలికి ఎలా పరిగెట్టుకుని వెళ్తుందోను. ఓకే ఆగండి, అది ఆల్రెడీ లోపలికి వెళ్తుంది. మళ్ళీ నేను చెప్పింది ఏదో అబద్ధం అనుకుంటారు మీరు. ఓకే అటు వెళ్తుంది కదా. ఇప్పుడు చూడండి బెడ్రూమ్లోకి ఎలా పరిగెడుతుంది ఇది. స్నూపీ నీ బేబీ ఏది? ఏది స్నూపీ బేబీ? ఏది ఏది స్నూపీ బేబీ? ఏది స్నూపీ బేబీ ఏది? నువ్వు వెళ్ళకాగమ్మా, అది తీసుకురా. నువ్వు వెళ్ళిపోయిందా మంచం కిందకి? ఏది స్నూపీ? అర్రే అక్కడ పెట్టావా? అదిగో నీ బేబీ. నేను తీసుకోనా నీ బేబీని? చూడండి ఇది తీసుకున్న తర్వాత నా చుట్టూరు ఎలా వస్తుందను. ఓకే ఎవరో బ్యాడ్ కామెంట్ ఒకటి ఇట్టారు. అదిగోండి దాని ఏడుపు చూడండి మరి. అదిగో దీనికోసం, ఇంతకీ దీనికోసం చూసారా? నమ్ముతారా నమ్మరు మీరు? బ్యాడ్ కామెంట్స్ పెట్టాలి అనుకున్న వాళ్ళు ఎలా అయినా పెడతారులే అండి. అది మంచిగా తీసినా దీని వేషాలు తీసినా అలా అయితే బ్యాడ్ కామెంట్స్ పెడతానే ఉంటారు. బహుశా స్నూపీ గడి వీడియోస్, స్నూపీ గడిని మేము ఎలా చూస్తామో అన్నది ఆవిడ పూర్తిగా చూసుండరు. ఓకే చూసారా? ఓకే మా పాప వచ్చిన తర్వాత దీన్ని మా పాప తీసుకుంటుంది. ఆహా ఇక్కడ ఉందా అమ్మ? ఇదిగో స్నూపీ దాన్ని ఆడిపించమ్మ, దాన్ని స్నూపీ దాని రియాక్షన్ చూపిస్తాను.
చూసారా, ఇచ్చేయమని దాని బేబీ దానికి ఇచ్చేయమని. అసలు దాన్ని వదలట్లేదండి, అలా పక్కన పెట్టుకునే ఉంటుంది మంచం కింద. పొరపాటున దాన్ని తీసామనుకో అస్సలు ఊరుకోవట్లేదు. ఇంకా మా పాప ఎటు వెళ్తే అటే వెళ్తుంది అనమాట. లోపలికి రమ్మ ఒకసారి, నువ్వు మామూలుగా ఎత్తుకో, దానికి చూపిస్తా కదా, మామూలుగా ఎలా ఎత్తుకునిరా ఒకసారి. చూడండి మా పాప వెనకాల ఎలా వెళ్తుందో. ఇటు వెళ్ళమ్మా. అస్సలు ఇంకా దాన్ని ఇచ్చే వరకు అలా తిరుగుతూనే ఉంటుంది అనమాట.
జో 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 జో.
దాన్ని మామూలుగా పట్టుకోమ్మా, స్నూపిని పట్టించుకోకుండా నువ్వు అటు ఇటు తిరుగు ఒకసారి. ఏది జో కొట్టు దానికి.
జో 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 జో
ఆగండి, దానికి దురద వస్తుంది ప్రస్తుతానికి.
జో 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 జో.
సరే, మనము స్నూపీ దాని బేబీని లోపలికి తీసుకెళ్దాం పద.
ఆగండి, ఇక్కడ పెడతాను. అదే దాని రియాక్షన్ చూద్దాం ఇక్కడ.
అది పైన పెట్టింది. అయ్యో, ఇలా సరదాగా వీడియో తీసి దాన్ని ఆడిపిచ్చి చేస్తుంటే అది ఆడుకుంటుంటే మీరు ఎందుకు దాన్ని ఆనందాన్ని ఇలా పాడు చేస్తున్నారని చెప్పేసి ఎవరో కామెంట్ చేశారు. మేము చాలా బాగా చూస్తామండి స్నూపీ గడిని. అది ఎలా అయితే దాని బిహేవియర్ ఉంటుందో నేను అలా చెప్తాను. అది కొంతమందికి నచ్చట్లేదు అనమాట. ఓకే, మీకు నచ్చకపోతే కనుక వీడియో చూడొద్దు, కానీ దయచేసి బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టొద్దు, ఎందుకంటే అందరూ తీసుకోలేరు బ్యాడ్ కామెంట్స్ని. ఏడి స్నూపీ గాడు?
ఇదిగో అమ్మ, చూసావా బయటికి వెళ్ళిపోవడానికి ఎలా ప్లాన్ వేస్తుందో?
ఏయ్, ప్లాన్ వేసావా బయటికి వెళ్ళడానికి?
లాగేస్తుంది.
లాగుతుందా? గడపెట్టమ్మా.
ఇదిగో పెట్టానమ్మా, దాన్ని చూసి వచ్చేసింది ఇప్పుడు.
అది తెలిసినాక అది రోజు లాగుతుంది. అదిగో ఇచ్చేయంటే ఇచ్చేయమ్మా, అలా తప్పటి చేయకు, దానికి ప్రాణం పోతుంది. ఓకే, ఇప్పుడు చూడండి బెడ్రూమ్లోకి పట్టుకుని వెళ్తుంది దాన్ని. మంచం కింద పెడుతుంది చూడండి. డోర్ వేసింది కదా పాపం, నోటితో అది ఉంది కదా, మంచం కిందకు పట్టుకుపోద్ది చూడండి.
అక్కడ పెట్టుకుంది ప్రస్తుతానికి, అదిగో అక్కడ పెట్టింది. మంచం కిందకు పట్టుకుపోద్ది నాకు తెలిసి. నోటితోటే పట్టుకుంది అది, మేము ఎక్కడ తీసేస్తామా అనేసి. ఏ వదిలేసింది, నోటితో పట్టుకోలేదు, వదిలింది. కానీ తీసుకుంటే మాత్రం ఊరుకోవచ్చు. చూడండి వచ్చేస్తా చూడండి మా వెనకాల. చూసారా, సడన్గానే ఇలా ఒంగునొంగుని లాగేసింది. చూసారా మంచం కిందకి ఎలా పట్టుకుపోతుందనో. ఎందుకంటే అది స్నూపీ గడికి ఫేవరెట్ అయిపోయింది కాబట్టి అలా నాగుతుంది, దాన్ని పక్కన పెట్టుకుని పడుకుంటుంది. ఓకే, వీడియో నచ్చితే కనుక నేను మీ శైలిని సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టొద్దు. ఇప్పుడు వరకు నా వీడియో చూసారు అంటే నచ్చిందని అనుకుంటున్నాను కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేను మీ శైలు, పేరు మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి.